అమరావతి పూర్తిగా Chandrababu నాయుడు గారి మార్క్. అయితే గతంలో అమరావతిలో నవనగరాలు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఇప్పుడు అమరావతి గురించి పెద్దగా అప్పట్లో ఉన్న మాస్టర్ ప్లాన్ గురించి మాట్లాడట్లేదు, కానీ అమరావతి డెవలప్మెంట్ విషయంలో పనులు అయితే చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు తాజాగా అమరావతి ఆ రాజధాని ప్రాంతంలో సైన్స్ సిటీ రాబోతుంది. దీనికి సంబంధించి ప్రణాళికతో అయితే ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే రాజధాని పునర్నిర్మాణ పనులతో పాటు కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా తెర మీదకు తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సైన్స్ సిటీ ఏర్పాటుకు కేంద్రం కూడా ఓకే చెప్పిందట. సుమారు 50 ఎకరాల్లో దీన్ని నిర్మించబోతున్నారు. సైన్స్ సిటీకి దాదాపు 200 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు సరిగా లేనందున కేంద్రమే ఈ నిధుల్ని ఇలా Chandrababu ఒప్పించారట, కేంద్రాన్ని కూడా ఒప్పించారట. అమరావతిలో ఈ సైన్స్ సిటీలో 10 మ్యూజియంస్ ఉంటాయి. ఇంక్యుబేషన్, గ్లోబల్ రీసెర్చ్ కొలాబరేషన్ ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా కొత్త పరిశోధనలను ప్రోత్సహించేలాగా యువత కోసం, అలాగే యువతలో నైపుణ్యాల పెంపు కేంద్రాలను కూడా ప్రారంభించబోతున్నారట. వాస్తవానికి సైన్స్ సిటీ నిర్మాణానికి అయ్యే వ్యయంలో సగం మాత్రమే కేంద్రం భరిస్తుంది. అయితే నవ్యాంధ్ర ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మొత్తం ఖర్చును కేంద్రమే భరించాలి అని చెప్పి Chandrababu నాయుడు గారు విన్నవించారట. Chandrababu గారి రిక్వెస్ట్ కి సానుకూలంగా కేంద్రం స్పందించిందట. మొత్తానికి 50 ఎకరాల్లో అమరావతి రాజధాని ప్రాంతంలో అతి త్వరలోనే సైన్స్ సిటీ రాబోతోంది.